Hi friends అందరికీ welcome back to our channel Thanu Papa daily vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫ్రైడే రోజు బిగ్ బుల్ టెంపుల్కి వెళ్ళాము మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి. డే మొత్తం ఎలా ఉంది, అక్కడ ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. దేవుడిని పువ్వులతో మంచిగా అలంకరించుకొని దీపారాధన చేశాను. దీపారాధన చేసుకున్న తర్వాత పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేసి టెంపుల్కి రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్లో వెళ్తుండగా బెంగళూరుని గ్రీన్ సిటీ అని ఎందుకంటారో అందరూ ఈ వీడియోలో చూడండి. ఎటువైపు చూసినా లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఎక్కడ చూసినా కానీ చెట్లు చాలా పచ్చగా అందంగా ఉన్నాయి. అందుకే బెంగళూరుని గ్రీన్ సిటీ అంటారు. బెంగళూరు క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది అంటారు, కానీ ప్రెసెంట్ అయితే చల్లగా ఏం లేదు, ఎండలు విపరీతంగా ఉన్నాయి. బెంగళూరులో కూడా ఫ్యాన్, ఏసీ లేకుండా ఉండలేము. ఫస్ట్ టైం ఏసీ కావాలనిపిస్తుంది బెంగళూరు క్లైమేట్లో. తర్వాత ఇక్కడ కార్ డ్రైవర్ చెప్పారు, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, దీన్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుందని. యాక్చువల్గా మేము వచ్చింది దొడ్డ బసవన్న టెంపుల్ చూడటానికి. కాకపోతే కార్ డ్రైవర్ ఈ టెంపుల్ చాలా బాగుంటుంది వెళ్ళండి అని చెప్పారు. ఈ టెంపుల్ బయట మొత్తం రాతితో చేయబడింది. చాలా అంటే చాలా బాగుంది. వీడియో తీయడానికి వాళ్ళు అలౌ చేయలేదు, కానీ వీడియో తీసాం కొంచెం కొంచెం. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్లోకి వెళ్ళగానే చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది. టెంపుల్ మొత్తం రాతితో చేయడం వల్ల మంచిగా పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి అన్నమాట. లోపలికి వెళ్ళంగానే టెంపుల్ రాతితో ఉంది, కానీ టెంపుల్లో నిశ్శబ్దంగా ఉండాలని పంతులు గారు మమ్మల్ని చాలాసార్లు తిట్టారు. టెంపుల్లో సైలెంట్గా ఉండండి, వీడియోలు తీయొద్దు, ఫోటోలు తీయొద్దు అని. కానీ ఇలా గోడల పైన పాతకాలం నాటి బొమ్మలన్నీ వేశారు. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. లోపల మొత్తం రాతితోనే చేయబడి ఉంది. చేతితో చేసిన రూపాలంటే ఇవన్నీ చాలా బాగున్నాయి. తర్వాత టెంపుల్, బిగ్ బుల్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ మొత్తం ఇక్కడ చూడండి దొడ్డ బసవన్న టెంపుల్ అని రాసి ఉంది. ఆ లోపల వీడియో తీయడానికి అలౌ చేయలేదు, కానీ సైడ్ నుంచి తీశాను. మన పురాతన కాలంలో పెద్దలందరూ ఎలా ఉండేవాళ్ళు, ఏంటి, ఏ విధంగా జీవించేవాళ్ళు, ఇప్పుడు కాలంలో ఎలా ఉన్నారు, ఏంటి, అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఇదే మేము వచ్చిన టెంపుల్. టెంపుల్ పక్కన బయట సామాన్లు ఈ విధంగా అమ్ముతున్నారు. పిల్లలకి బొమ్మలు అన్నీ, టాయ్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. టెంపుల్ లోపలికి వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత పెద్ద నంది విగ్రహాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా టైమ్స్ అనుకున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ కుదరలేదు. ఆ రోజే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది గుడి మొత్తం. ఇది వెనక వైపు కూడా చాలా బాగుంది, చాలా పెద్దది. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా దర్శనం చేసుకున్నాము. పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు టెంపుల్లో. చాలా బాగుంది టెంపుల్. Bye friend.